Welcome to NSTV. ముందుగా వార్తల్లో ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయలు పెన్షన్ అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన సందర్భంగా మంచానికే పరిమితమైన ఎక్కువ శాతం మంది కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. మంచానికే పరిమితమైన కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామస్తులు పీతల వీర వెంకట సత్యనారాయణ కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే న్యాయం జరుగుతుందని గత 10 నెలలుగా ఎదురుచూస్తున్న పెన్షన్ పెంపుదల జరగకపోవడంతో తీవ్ర ఆందోళనతో తన బాధను ప్రజా సమస్యల పరిష్కార పర్యటనలో భాగంగా మేము ఈ గ్రామం తిరుగుతుండగా మాకు తెలియజేశారని, కదలలేని పరిస్థితుల్లో ఉన్న పీతల సత్యనారాయణకు న్యాయం చేయాలని స్వయంగా నేనే ఈ 10 నెలల కాలంలో 4 సార్లు సంబంధిత అధికారులకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఫిర్యాదు చేశామని సూర్యచంద్ర తెలిపారు.
నినాదం మేము తప్పేం చేయట్లేదు కదా, ఇతను న్యాయం చేయమని చెప్పి అడుగుతున్నాం సార్. 10 సంవత్సరాల నుంచి ఇతను గొంతు చించుకుని అడుగుతుంటే ప్రభుత్వం మాట్లాడలేదు, స్పందించలేదు సార్. 100కి 100% మంచానికి పరిమితం అయిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. 10 నెలలు అయింది. 10 నెలల నుంచి ఆక్రమంతో అనేక బాధలు పడుతూ ఉన్నాడు సార్. మేము సార్ 10 సార్లు స్పందనకు పెట్టాం, 10 సార్లు స్పందనకు పెట్టాం, గొంతు పగిలేలాగా అడిగాం న్యాయం చేయమని సార్. 10 సార్లు ఇక్కడికి వచ్చి చెప్పాం. ఎక్కడ చేస్తారండి? ఇక్కడ చెప్తే ఎక్కడ చేస్తారు? మరి లోపలికి వస్తున్నాం మేము లోపలికి వస్తున్నాం. మేము ఏ శ్లోకం చేసాం? ఇతను న్యాయం చేయమని చెప్పి అడిగాం, న్యాయం చేయమని అడిగాం. అది కూడా ఇప్పుడే రావట్లేదు మేము సార్. 10 సంవత్సరాల నుంచి నరకం చూస్తున్నాడు, నరకం చూస్తున్నాడు. దయచేసి మీరు అర్థం చేసుకోండి సార్. పోలీస్ తమ్ముడు స్లోగన్స్ ఏమో రాని కానీ ముయ్యాలి కదా. ఇంకా ఇంకేమీ లేదు సార్. 2014లో పెన్షన్ కోసం ప్రభుత్వం 100 రూపాయలు ఇచ్చారు, పెన్షన్ ఇచ్చారు. తర్వాత పెన్షన్ డబ్బులు సరిపోవట్లేదని చెప్పేసి ఏదో నాకు సీఎంఆర్ఎఫ్ నుంచి న్యాయం చేయండి అని చెప్పి కార్తికేయ మిశ్రా గారు ఈయన బాధ చూసి 2027 తారీఖు 10వ నెల 2017 సీఎంఆర్ఎఫ్ రాశారు. తర్వాత మళ్ళీ మురళీధర్ రెడ్డి గారు కలెక్టర్ గారు 1వ తారీఖు 8వ నెల 2019 అప్పుడు రాశారండి, అప్పుడు రాలేదండి. తర్వాత 14వ తారీఖు 10వ నెల 2019 మళ్ళీ అప్పుడు రాశారు, అప్పుడు రాలేదు. అంటే ఇతనితో పాటు పంపించిన వాళ్ళందరికీ వచ్చి ఇతను రాలేదు సార్. తర్వాత ఏంటంటే అనేక సార్లు మేము ఆ ఊరు డోర్ టు డోర్ తిరుగుతుంటాం సార్. 2010వ తారీఖు 3వ నెలలో నేను అధికారులు వినతిపత్రం ఇచ్చాను. లేదు, రాలేదు, రాలేదు. వాళ్ళు ఏమంటారు సార్, ఆర్డర్ క్యాన్సిల్ చేయాలంటున్నారండి. అవును,
నాకు తెలుసు అంటాడేంటండి కలెక్టర్ గారు? నాకు తెలిసి సమస్య అంటున్నారేంటండి?
తెలిస్తే చెయ్యాలి కదా, మరి పరిష్కారం చేయాలి కదా. నమస్తే అండి, నా పేరు పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుని. ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఇంటింటికి మేము ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో ఉన్నటువంటి పీతల వీర వెంకట సత్యనారాయణ 2014 సంవత్సరంలో ఎలక్ట్రికల్ పోల్ నుంచి ప్రమాదవశాత్తు జారి కింద పడిపోవడం వల్ల అతనికి ఛాతీ దగ్గర నుంచి కింద ఏ రకంగానూ పనిచేయకుండా స్పర్శ లేని పరిస్థితి.
చెయ్యి వస్తుంది, అసహ్యంగా ఉంది. చిన్న చేతి కొద్దిగా తిప్పు. ఇటు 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 ఇంకా ఇంకా
న్యాయం జరగాలని, అతనికి ఆర్థిక సహకారం చేయాలని మరి గత 2017లో అప్పుడు కలెక్టర్ గారు కార్తికేయ మిశ్రా గారిని, తర్వాత 2018-19లో కలెక్టర్ మురళీధర్ రెడ్డి గారిని అందరినీ కూడా కలిసి విన్నవించుకోవడం వల్ల ప్రభుత్వాన్ని నివేదిక పంపించినా సరే అతను న్యాయం జరగలేదు. అప్పటి నుంచి కూడా అతనికి న్యాయం చేయాలని అనేక సార్లు అతను నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి అతని తరపున మేము అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మంచానికే పరిమితమైన వాళ్ళకి తప్పనిసరిగా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి గెలిచిన వెంటనే నాకు 15,000 రూపాయలు వస్తుంది అని ఎన్నో ఆశలతో వారు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. వీళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఓటు వృధా కాకూడదన్న ఉద్దేశంతో ఇంటికి వచ్చి ఓట్లు వేయించుకోవడం జరిగింది. గత 10 నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా ఇతను వెహికల్తో ఎదురు చూస్తా ఉన్నాడు. నాకు 15,000 రూపాయలు పెన్షన్ వస్తుంది, ప్రభుత్వం పెన్షన్ ఇస్తా అన్నారు, 15,000 రూపాయలు మాట ఇచ్చారని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఈ 10 నెలల నుంచి కూడా 15,000 రూపాయలు పెన్షన్ ఇవ్వలేదు. ఇవ్వాలని చెప్పేసి మేము ఈ కిర్లంపూడి మండలం ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులోని కలెక్టర్ ఆఫీసులో కూడా ఈ 10 నెలల్లోని 4 సార్లు స్పందనలో పెట్టి అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్పించి న్యాయం జరగని పరిస్థితి. 100% వికలాంగత్వం ఉన్నటువంటి ఇతనికి 41% వేయడం జరిగింది. ఎంత దారుణం చూడండి. అసలు కదలలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మరి ఆ డాక్టర్లు అధికారులు 41% వేయడం జరిగింది. మరి మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఓటు వేయించుకోవడానికి ఇంటికి రావడం జరిగింది. ఇతని సమస్య పరిష్కారం చేయడానికి ఇంటికి వచ్చి ఇతని సమస్య ఎందుకు పరిష్కారం చేయట్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పల్లి పండుగ అంటున్నారు, మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇటువంటి వాళ్ళు గ్రామాల్లో ఎంతో మంది ఉన్నారు. దయచేసి మేము ప్రభుత్వాన్ని అధికారులను కోరుతా ఉన్నాం, ఇతనికి తక్షణం న్యాయం చేయాలి. గత 10 నెలల నుంచి కూడా నెలకు 15,000 రూపాయలు చొప్పున 1,50,000 రూపాయలు బకాయిలతో సహా ప్రభుత్వం చెల్లించాలి. జిల్లా కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం, ప్రజా సమస్యల మీద మీరు పరిష్కారం చేయండి, అధికారులు మీరు రివ్యూ పెట్టండి. 6 సార్లు స్పందనలో పెట్టాం, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెట్టాం. గత 10 సంవత్సరాల నుంచి అనేక బాధలు పడతా ఉన్నాడు అతను. కారుణ్య మరణానికి కూడా అతను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బ్రతకడానికి దారి లేదని చెప్పేసి వృద్ధ తండ్రి, ఆ తండ్రి ఏం చేయగలడండి ఇతను? అతని తల్లి చనిపోయింది. వీరికి ఎవరండి సహాయం చేసేది, ఎవరండి తోడు ఉండేది? వచ్చే నెలలో ఇతనికి పెన్షన్ రాకపోతే ఒక 2 నెలల తర్వాత మళ్ళీ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు అతను తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఓట్ల కోసం వెళ్ళినప్పుడు అందరూ కనిపిస్తారు, ఓట్లు అయిపోయిన తర్వాత కనిపించరు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు వెంటనే స్పందించాలి. అతను చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నాడు, మానసికంగా కృంగిపోయినాడు అని చెప్పి తెలియజేస్తూ తక్షణం స్పందించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.